రూరల్లో మావయ్య విజయమే లక్ష్యం. ఆదాల అల్లుడు కిరణ్ రెడ్డి. నెల్లూరు రూరల్లో వైసీపీ ఎమ్మెల్యేగా మావయ్య ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయమే ప్రధాన లక్ష్యం అని ఆయన అల్లుడు కిరణ్ రెడ్డి స్పష్టం చేశారు. గత రెండు మూడు రోజులుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడనున్నారని వస్తున్న ప్రచారాలను ఆయన ఖండించారు. కోవూరు నియోజకవర్గంలో తాను పోటీ చేయనున్నట్లు తెలుగుదేశం అధిష్టానం తన పేరు ప్రకటించినట్లు సామాజిక మాధ్యమాలలో వస్తున్న వార్తలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఎన్నికలలో పోటీ పట్ల తనకైతే ఎలాంటి ఆసక్తి లేదని ఆయన స్పష్టం చేస్తూ, ఎన్నికల్లో రూరల్ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మావయ్య ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయమే లక్ష్యంగా తాను మమేకమైనట్లు తెలిపారు. వైసీపీని వీడుతున్నట్లు గత కొద్ది నెలలుగా అసత్య ప్రచారాలు చేస్తూ కేడర్లో గందరగోళం సృష్టించడానికి ప్రత్యర్థులు మైండ్ గేమ్ ఆడుతున్నారని, దీనిని ఎలాంటి పరిస్థితుల్లో నమ్మవద్దని కిరణ్ రెడ్డి పేర్కొన్నారు. తమ ప్రమేయం లేకుండానే తమపై పార్టీ వీడుతున్నట్లు వస్తున్న ప్రచారాలు హాస్యాస్పదంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఎన్నికల బరిలో నేరుగా ఆదాలను ఎదుర్కోలేని ప్రత్యర్థులు ఈ విధమైన ప్రచారాలతో సంతృప్తి చెందుతూ ఎన్నికల వరకు ఏదో ఒక గందరగోళం చేయడం ఆనవాయితీగా పెట్టుకున్నట్లు కిరణ్ రెడ్డి పేర్కొన్నారు. వైసీపీలోనే తన నియోజకవర్గంలో నుండి ఆయనను పోటీ చేయమని అధిష్టానానికి చెందిన సీనియర్ నేత కొద్ది నెలల క్రితమే సూచించగా, ఈసారికి తాను ఎన్నికల్లో మావయ్య వ్యవహారాలు చూసుకోవాల్సి ఉంటుందని సున్నితంగా తిరస్కరించినట్లు సన్నిహితుల సమాచారం.